ప్రియ శ్రోతలు, పరిశుద్ధ జీవితానికి దేవుడు మనలను పిలిచాడు. పాత నిబంధన కాలంలోని ఆరాధన ఎలాంటిదో మనం గుర్తించాలి. బలిపీఠానికి గుడారానికి మధ్య ఇత్తడి గంగాళం ఉంది. గుడారానికి వెళ్లే ముందు యాజకులు తమ కాళ్ళు చేతులు కడుక్కోవాలి. అలా కడుక్కోని వాడు అక్కడికక్కడే చస్తాడు. అనగా ఎడతెగని శుద్ధీకరణ విశ్వాసులకు అవసరం. దేవుని సన్నిధిలో జీవించేవారు పరిశుద్ధులై ఉండాలి. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనంలో యేసు ప్రభువు తన ప్రార్థనలో అన్నాడు, నీ వాక్యమే సత్యము, నీ వాక్యముతో వారిని ప్రతిష్ఠ చేయి. వాక్యమంటే కేవలం మానసిక జ్ఞానం కాదు. రాయబడిన వాక్యం పలకబడిన వాక్యమై నీ ఆత్మతో మాట్లాడాలి. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనము, ఆహారము వలననే గాక దేవుడు సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుతారు. దేవుని వాక్యం ఆయన నోటి నుండి వెలువడినప్పుడు అది నీ ఆత్మను బ్రతికిస్తుంది. రాయబడింది, పలకబడింది అనే అనుభూతి నీకు కలగాలి. అప్పుడు అది వ్యక్తిగతమై, అర్థవంతమై, సజీవమై నిన్ను బతికిస్తుంది. నీకు బైబిల్ పాండిత్యం ఉండవచ్చు, బైబిల్ వచనాలెన్నో నీకు కంటతా ఉండవచ్చు, కానీ అది ఆయన పలుకుతున్నట్లు నీకు అనుభవం కలగాలి. నీ బైబిల్ గ్రంథం నీ చేతిలో ఉన్న మౌన పుస్తకమా? అది నీకు దేవుని వాక్కు అయి ఉండకపోతే ప్రయోజనం ఉండదు. దేవుడు ఈ బైబిలును నీతో మాట్లాడాలి. ఆ విధంగా నీవు నేను బ్రతకాలని దేవుని చిత్తం. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటవ వచనము, వాక్య జలంతో ఆయన నీ ప్రవర్తనను కడుగుతాడు. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనము, వాక్యోదస్థానముతో ఆయన మనలను పవిత్రపరిచి పరిశుద్ధపరచుకోవడానికి మన కొరకు తనను తాను అప్పగించుకున్నాడు. అంతేకాదు, పరిశుద్ధాత్మ కూడా మనలను పవిత్రపరుస్తాడు. రండి, గత పాఠంలో రాహేలు మృతిని గూర్చి విన్నాము. ఆమె బెన్యామీనును కని చనిపోయింది. యాకోబు ఆ పిల్లవాడికి బెన్యామీను అని పేరు పెట్టుకున్నాడు. ఎందుకంటే బెన్యామీను తనకు కుడి చేతి పుత్రుడు, వృద్ధాప్యంలో తన చేతికి అండగా నిలుస్తాడు. ఊతకర్ర, నా చేతి కర్ర లాంటి వాడు అని పేరు పెట్టుకున్నాడు. ఈ కుమారుణ్ణి బట్టి అతనికి రాను రాను శోకమే కలుగుతుంది. ఈ పిల్లవాని మీద మమత పెంచుకున్నాడు. యాకోబులోని శరీర మనస్తత్వం అనేక విధాలుగా అతని మనస్తాపానికి కారణమయ్యింది. శరీరాన్ని విత్తితే వచ్చే పంట కూడా శరీరమే. శరీరం ద్వారా ఆత్మ పంట రాదు. రాహేలు మృతి చెంది బెత్లెహేము ఎఫ్రాతా మార్గమున పాతిపెట్టబడింది. ఈ రోజు వరకు కూడా ఆమె సమాధి అక్కడే ఉన్నది. యాకోబు ఆమె సమాధి మీద ఒక స్తంభం కట్టించాడు. అది నేటి వరకు రాహేలు సమాధి స్తంభం. అనగా మోసే ఈ మాటలు రాస్తున్నప్పటికీ ఆ స్తంభం ఉన్నది.
ఇశ్రాయేలు ప్రయాణమైపోయి మిగ్దల్ ఏదెరుకు అవకల గుడారమును వేసుకున్నాడు. ఇప్పుడు యాకోబు కుమారుల పేర్లు చెప్పబడ్డాయి. వీరందరిలో యోసేపు, బెన్యామీను మాత్రమే ప్రత్యేకించబడిన వారు. తతిమా కుమారులు మామూలు మనుషులే. బహుభార్యత్వానికి ఫలితమైన ఆ సంతానం సమస్యలకే కారణమైనారు. యాకోబు కుటుంబం ఇదే సత్యాన్ని లోకానికి చాటుతారు. ఇద్దరు ముగ్గురు భార్యలు పురుషునికి ఉండకూడదు. లాబాను కుటుంబం నుండి వీరు కోరి తెచ్చుకున్నవి సమస్యలే కాని సామరస్యం కాదు. రూబేను ఒట్టి పనికిమాలినవాడు. తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శయనించి ఆయనకు మనస్తాపం కలిగించాడు. రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను వీరు లేయా కుమారులు. రాహేలు కుమారులు యోసేపు, బెన్యామీను. రాహేలు దాసి అయిన బిల్హా కుమారులు దాను, నఫ్తాలి. లేయా దాసి అయిన జిల్పా కుమారులు గాదు, ఆషేరు. వీరు పద్దనరాములో యాకోబుకు పుట్టిన కుమారులు. కిర్యతర్బాకు యాకోబు వచ్చాడు. తండ్రి అయిన ఇస్సాకు అక్కడే ఉన్నాడు. ఈ స్థలము మమ్రేలో ఉన్నది. మమ్రే మైదానము మీకు జ్ఞాపకము ఉన్నదా? అబ్రహాము, ఇస్సాకు ఇక్కడే ప్రవాసము ఉన్నారు. ఇస్సాకు నూట ఎనభై ఏండ్లు బ్రతికాడు. ఇస్సాకు కాలము నిండిన వృద్ధుడై ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల వద్దకు పూర్వీకుల సరసన చేర్చబడ్డాడు. ఏశావు యాకోబులు తన తండ్రిని పాతిపెట్టారు, అంత్యక్రియలు చేశారు. తండ్రిని సమాధి చేయటానికి యాకోబు ఏశావులు కలిసి వచ్చారు. అంతే, మళ్ళీ వీరెప్పుడూ కలుసుకోలేదు. ముప్పై ఐదవ అధ్యాయంలో మరణ వార్తలు ఎక్కువగా ఉన్నాయి. రిబ్కా మరణ వార్త తెచ్చిన దెబోరా చనిపోయింది, రాహేలు చనిపోయింది, చివరికి ఇస్సాకు కూడా చనిపోయాడు. ఇప్పుడు మనము ముప్పై ఆరవ అధ్యాయంలోకి వస్తున్నాము. ఏశావు శేయీరు ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఏశావు బహుభార్యత్వానికి పెట్టింది పేరు. ఏశావు ద్వారా ఎదోము జాతి వచ్చింది. ఈ అధ్యాయంలో ఎన్నో పేర్లు ఉన్నాయి. ఈ పేర్లు నేటికి అరేబియా అరణ్యంలో ప్రచారంలో ఉన్నాయి. ఎదోము మృత సముద్రానికి దక్షిణంగా తూర్పుగా విస్తరించిన జాతి. ఎదోము ప్రాంతానికి ముఖ్య పట్టణం పెట్రా. ఎదోము జాతిని గురించి ఎన్నో ప్రవచనాలు ఉన్నాయి. యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, ఓబద్యా గ్రంథాలలో ఎదోము జాతిని గురించి పలకబడిన ప్రవచనాలు అన్నీ నెరవేరాయి. ఎదోము జాతికి ఏశావు మూల పురుషుడు. ఎదోము ఏశావు కుమారుడు. ఏశావు ఇస్సాకు కుమారుడు. ఏశావు మొదటి నుండి అరణ్యములలో తిరిగేవాడు, మంచి క్రీడాకారుడు, శారీరకంగా మంచి బలము సౌష్ఠవము కలవాడు. కానీ పూర్తిగా అతడు శరీరానుసారి. ఎల్లప్పుడూ తన ఆహారాన్ని గూర్చి విహారాన్ని గూర్చి ఆలోచిస్తూ ఉండేవాడు. ఈ రోజున కూడా చాలా మంది యువకులు మంచి బలము అందము కలవారు ఉన్నారు. కానీ వీరికి ఆధ్యాత్మిక విషయాలలో బొత్తిగా అవగాహన ఉండదు. ఏశావు లాంటి వారు శరీర సంబంధమైన కోరికలు తీరకపోతే ఆత్మహత్యకు కూడా పాల్పడతారు. లోక సంబంధమైన విషయాలు వారిని పెడతోవ పట్టిస్తాయి. రక్షించబడని యువత సమాజానికి మేలు చేయలేని సరికదా కీడు చేయటం జరుగుతుంది. ఏశావు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం గలవాడే కాని ఆధ్యాత్మిక విలువలు తెలియని పశుప్రాయుడు. దేవుడు ఎందుకు యాకోబును కోరుకున్నాడు? ఎందుకు ఏశావును తిరస్కరించాడు? ఓబద్యా గ్రంథంలో దీనిని గూర్చిన ప్రవచనం ఉన్నది. ఏశావు సంతతి ఎలాంటిదో ఓబద్యా ప్రవక్త బయలుపరిచాడు. ఒక్క ఏశావు లక్షలాది ఎదోము ప్రజలకు గోత్రకర్త అయ్యాడు. ఎదోమీయులలో ప్రతి ఒక్కడు ఒక ఏశావే. ఈ ఏశావు నుండి ఏమి వచ్చింది? ఎదోము జాతి. ఈ జాతికి చెందిన వారంతా దుహంకారులు. ప్రతి ఒక్కడు గర్వంతో నిండిన వ్యక్తి. ఓబద్యా గ్రంథం మొదటి అధ్యాయము మూడు నాలుగు వచనాలు. అత్యున్నతమైన పర్వతాల మీద ఆసీనుడవై ఉండి కొండ సందులలో నివసించేవాడా, నన్ను క్రిందికి పడదోయగలవాడెవడు అని అనుకునేవాడా, నీ హృదయపు గర్వం చేత మోసపోయావు. పక్షిరాజు గూడు అంత ఎత్తున నివాసము చేసుకొని నక్షత్రములలో నీవు దానిని కట్టినప్పటికీ ఇక్కడి నుండి నేను నిన్ను క్రిందికి పడదోస్తాను. ఇదే యెహోవా వాక్కు. ఈ జాతికి స్వాభిమానం ఎక్కువ. దేవుడు లేకపోయినా మాకేమి పర్వాలేదు అనుకునే జాతి ఏశావు సంతతి ఎదోము జాతి. పాత నిబంధన గ్రంథంలో చిట్ట చివరి గ్రంథమైన మలాకీ ప్రవచిస్తూ, నేను యాకోబును ప్రేమించాను, ఏశావును ద్వేషించాను అన్నాడు. ఈ మాటలు దేవుడు ఎప్పుడు పలికాడు? యాకోబు ఏశావు మృతి చెందిన తరువాత వెయ్యి సంవత్సరాలకు దేవుడు ఈ మాట అన్నాడు. మొదటి నుండి దేవునికి ఏశావు మనసు ఎలాంటిదో తెలుసు. చరిత్రలో వీరు చేసిందంతా ప్రవచనాలకు నెరవేర్పు మాత్రమే. దేవుడు చెప్పింది అక్షరాలా జరిగి తీరుతుంది. ప్రవచనాలు చరిత్రలో తూచా తప్పకుండా నెరవేరాయి, నెరవేరుతున్నాయి. ఇప్పుడు ముప్పై ఆరవ అధ్యాయం మొదటి వచనం వినండి. ఎదోము అనే ఏశావు వంశావళి ఇదే. గమనించండి, ఎదోము అనే ఏశావు, ఈ రెండు పేర్లు ఒకటే అనేటట్లు ప్రయోగించబడ్డాయి. ఎదోము జాతికి ఏశావు కర్త. అందుచేత ఈ రెండు పేర్లు సంయుక్తపరచబడ్డాయి. ఏశావు భార్యల జాబితా వింటారా? ఆదా, అహోలీబామా, బాషమతు. చూడండి, ఆదా హిత్తీయురాలు, అహోలీబామా హీవీయురాలు, బాషమతు ఇస్మాయేలురాలు. ముగ్గురు భార్యలు. ఆదా కన్నా కొడుకు ఎలీఫజు, బాషమతు కొడుకు రగూయేలు, అహోలీబామాకు యూషుయాలాము పుట్టారు. కనాను దేశంలో ఏశావుకు పుట్టిన సంతానము వీరే. ఈ భార్యల ద్వారా మూడు జాతుల సమ్మేళనం జరిగింది. ఏశావు తన భార్యలను, కుమారులను, కుమార్తెలను, తన ఇంటి వారందరినీ, తన మందలను, పశువులన్నిటినీ, తాను కనాను దేశంలో సంపాదించిన వాటన్నిటినీ తీసుకొని తన తమ్ముడైన యాకోబు ఎదుట నుండి మరొక దేశానికి వెళ్ళిపోయాడు. వారు విస్తారమైన సంపద గలవారు గనక కలిసి నివసించలేకపోయారు. వారి పశువులు విశేషమై ఉన్నందున వారు ప్రవాసమున్న భూమి వారిని భరించలేకపోయింది. మా శ్రోతలకు జ్ఞాపకముందనుకుంటాను.
అబ్రహాముకు లోతుకు మధ్య ఇలాంటి వివాదమే కలిగింది. వారు పశువులు మేయటానికి చాలినన్ని పచ్చికలు లేవు. వారి పశువులు మరీ ఎక్కువైపోయాయి. అందుకే అబ్రహాము లోతు వేరుపడక తప్పలేదు. ఏశావు వాగ్దత్త భూమిని విడిచిపెట్టాడు. దీనికి కారణం ఏమిటి? మరేమీ లేదు, కేవలము ఆర్థిక కారణాలను బట్టి ఏశావు వెళ్ళిపోవలసి వచ్చింది. ఏశావు శేయీరు మన్యంలో నివసించాడు. ఏశావు అనగా ఎదోము. ఏశావు మన్య ప్రాంతములకు తరలిపోయాడు. ఏశావు ఎదోమీయులకు తండ్రి. ఏశావు కుమారుడు ఎలీఫజు, అతని ఉపపత్ని తిమ్నా, ఆమె కన్న కొడుకు అమాలేకు. ఇక్కడ అమాలేకుల మూల పురుషుడు కనబడుతున్నాడు. అమాలేకుల జాతి నలుదిశలకు విస్తరించింది. ఉత్తర ఆఫ్రికా వరకు ప్రసరించింది. జాతులు అబ్రహాము ఆగరు సంపర్కము వలన వచ్చినవి. శారా చనిపోయాక అబ్రహాము కెతూరాను పెళ్లాడాడు. ఈ జాతుల మధ్య అంతర్వివాహాలు జరుగుతూ ఉన్నాయి. అందరికీ తండ్రి ఒక్కడే, కానీ తల్లులు వేరు. సంబంధాలను ముప్పై ఆరవ అధ్యాయం వివరిస్తున్నది. జాతులు, ఆ జాతుల మూల పురుషులు పేర్లు అన్నీ మనము చెప్పుకోనక్కరలేదు. ముఖ్యమైనవి జ్ఞాపకము ఉంచుకుంటే చాలు. పదిహేనవ వచనము. ఏశావు కుమారులలో నాయకులు ఎవరనగా ఎలీఫజు కుమారులు తేమాను, ఓమారు, సేఫో, కనుజు, కోరహు, గాతాము, అమాలేకు. ఎదోము అనే ఏశావు కుమారుల పేర్లు, వారి సంతానపు నాయకుల పేర్లు చెప్పబడినవి. ఈ నాయకుల వంశవృక్షాలు శాఖోపశాఖలుగా విస్తరించాయి. అంతేకాదు, ముప్పై ఒకటవ వచనంలో చెప్పబడినట్లు ఏ రాజైనా ఇశ్రాయేలీయుల మీద రాజ పరిపాలన చేయక మునుపు ఎదోము దేశంలో రాజ్యమేలిన రాజుల పేర్లు కూడా చెప్పబడ్డాయి. ఈ సందర్భంలో మనము ఒక ఒక సంగతి గుర్తించాలి. విధంగా రాజులు నాయకులు పరిపాలన చేయటము దేవుని చిత్తం కాదు. ఎదోము రాజ్య విధానం ప్రకారము నాయకులు, వారిపైన రాజులు, ప్రతి నాయకునికి ఒక బిరుదు. ఈ నాయకుల సంఖ్య మరీ ఎక్కువైపోయింది. ఇశ్రాయేలీయులకు రాజులు ఏర్పడక ముందే ఎదోము జాతిలో రాజులు పరిపాలన చేశారు. ఈ సమూయేలు మొదటి అధ్యాయము ఐదో వచనం. ప్రజలు కోరుకున్నారు, సకల జనుల మర్యాద చొప్పున రాజును నియమించండి, మాకు న్యాయము తీరుస్తాడు అని సమూయేలును వేడుకున్నారు. ఎదోమీయులకు రాజులు ఉన్నారు కదా, అది చూచి మాకు రాజు కావాలి అని అడిగారు. ఇప్పుడు నలభైవ వచనం నుండి నలభై మూడవ వచనం వరకు వినండి. వారి వారి వంశముల ప్రకారము వారి వారి స్థలములలో వారి వారి పేర్ల చొప్పున ఏశావు సంతానపు నాయకుల పేర్లు ఏవనగా తిమ్నా, అల్వా, తేతు, అహోలీబామా, ఏలా, పీనోను, కనజు, తేమా, మిబ్సారు, ఎదుయేలు, హీరాము. తమ తమ స్వాస్థ్యమైన దేశములయందు తమ నివాస స్థలముల ప్రకారము ఎదోము నాయకులు. ఏశావు ఎదోమీయులకు మూల పురుషుడు. గమనించండి, ఈ కుటుంబ చరిత్ర యావత్తు దేవుని దృష్టిలో విసర్జించబడింది. ఏశావు సంతతి వివరాలు చెప్పి వీటితో విరమించాడు చరిత్రకారుడైన మోషే.
ఈ నాయకుల మధ్య పరస్పర సంఘర్షణలు ఎన్నో చెలరేగి ఉండవచ్చు. ఒకరా ఇద్దరా అందరినీ ఒక చోట చేర్చితే ఒకరినొకరు పరిచయం చేసుకోవడానికే రోజులు రోజులు పడతాయి. ముప్పై ఆరవ అధ్యాయము ఆధునిక చరిత్ర విద్యార్థులకు పరిశోధనలో ఎంతో ఉపకరిస్తుంది. కుటుంబ వివరాలు, వాటి ఆరంభాలు, ప్రతి ఒక్కరి పేరు, తీరు, అది ఒక పెద్ద గ్రంథమవుతుంది. వీరందరూ ఆక్రమించిన స్థలం శేయీరు మన్యం. వీరు మన్య ప్రాంతపు దొరలు. కావాలంటే ఓబద్యా, మలాకీ గ్రంథాలు జాగ్రత్తగా చదివి చూడండి. అందుకే ఈ అధ్యాయాన్ని ఇంత విపులంగా చెప్తున్నాము.